Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. కొలస్సీయులు 3:17, దేవుని తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు సమస్తమును ఆయన పేరట చేయండి. ప్రియులారా, ఈరోజు ఆదివారం అండి. ఆదివారము మనము ఏం చేయాలంటే దేవుని మందిరానికి వెళ్ళాలి. కుటుంబంగా వెళ్ళి ఆ గడిచిన వారమంతా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడినందుకు కుటుంబ సమేతంగా దేవుని మందిరంలో దేవుని స్తుతించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. చాలామంది జీవితాల్లో శాపం అలాగనే ఉంది. చర్చికి వెళ్ళినందువల్ల, దేవుని మందిరంలోకి వెళ్ళి ఆరాధించినందువల్ల అనేక సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా నువ్వు బ్రతుకుతున్నావు, కానీ నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు పొందలేకపోతున్నావు. కారణం ఏంటంటే నిర్లక్ష్యం. చర్చికి పోకపోతే ఏం కాదులే, చర్చికి వెళ్తేనే దేవుడు ఆశీర్వదిస్తాడా, మందిరానికి వెళ్తేనే దేవుడు మనకు తోడుంటాడా అని అన్య జనులకున్న భయం కూడా నీకు లేకుండా బ్రతుకుతున్నావు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవుని ప్రజలారా, నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా నీ మనస్సు మార్చుకో. నీతో పాటు నీ పిల్లల్ని దేవుని మందిరానికి తీసుకెళ్ళి తల్లి, దేవుని మందిరానికి తీసుకెళ్ళయ్యా. నీ పిల్లలు చెడిపోవడానికి కారణమో నీవు వెళ్ళడం లేదు, నీ పిల్లల్ని దేవుని మందిరాన్ని నడిపించడం లేదు. దేవుని మందిరానికి వెళ్తే ఏం జరుగుతుందంటే నువ్వు కృతజ్ఞత చెప్తావు, దేవుని మీద దయ ఉంటుంది, దేవుని వాక్యం చేత నీ బ్రతుకు మార్చబడుతుంది. కాబట్టి ఈరోజు కుటుంబ సమేతంగా మీ ప్రాంతాల్లో మీకు ఇచ్చిన దేవుడి సంఘాల్లో వెళ్ళండి, దేవుని ఆరాధించండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఈరోజు పరిశుద్ధమైన దినము, ఆదివారం ప్రపంచమంతా కూడా ఆరాధిస్తున్నారు నా ప్రభా. ప్రతి స్థలంలో చక్కగా ఆరాధన జరగాలి నా ప్రభా. అయా అదిగో తండ్రి, కుంటివారు, గుడ్డివారు, కుష్టు అయా కుష్ఠరోగుల్ని మీరు స్వస్థపరచిన తండ్రి. ఎంతో మందినైనా పాప భూమిలో ఉన్న యవ్వన బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం. ఆకలితో అలమటిస్తున్న బిడ్డలకి ఆహారం దయచిన ప్రభా, రోగుల్ని స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.